ఒక హత్య జరిగింది. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కొంతమందిని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచారు. కానీ కోర్టు మాత్రం అసలు అక్కడ హత్యే జరగలేదు, పైగా అభం శుభం తెలియని అమాయకుల్ని అరెస్ట్ చేశారు అని తీర్పునిస్తే ఎలా ఉంటుంది? పిచ్చెక్కిపోద్ది కదా. సరిగ్గా మన దేశంలో జరిగిన అతిపెద్ద స్కామ్ two G scam విషయంలో కూడా ఇదే జరిగింది. రెండు వేల ఎనిమిదిలో cag vinod rai ఒక బాంబ్ పేల్చారు. దేశానికి ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల నష్టం వచ్చిందని. అది ఎంత పెద్ద అమౌంటో తెలుసా? అప్పట్లో మన దేశ రక్షణ బడ్జెట్ కంటే ఎక్కువ. మంత్రులంతా జైలుకెళ్లారు, లైసెన్సులు రద్దయ్యాయి. కానీ కట్ చేస్తే రెండు వేల పదిహేడులో కోర్టు ఒక సంచలనం సృష్టించింది. ఇందులో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు, మీరు పట్టుకున్న వాళ్ళంతా నిర్దోషులే అని తీర్పు చెప్పింది. మరి ఆ ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్లు ఏమయ్యాయి? ఇది స్కామా లేక స్కీమా? ఇది మనం అర్థం చేసుకోవాలంటే నోషనల్ లాస్ అనే కాన్సెప్ట్ని సింపుల్గా చెప్తా వినండి. మీ దగ్గర ఒక ఎకరం గవర్నమెంట్ భూమి ఉందనుకుందాం. ఇప్పుడు మార్కెట్ ప్రకారం దాని విలువ కోటి రూపాయలు. కానీ మీరు మీ ఫ్రెండ్కో లేదా చుట్టాలకో కేవలం పది లక్షలకి అమ్మేశారనుకుందాం. అప్పుడు సిఏజీ లెక్కల ప్రకారం ప్రభుత్వానికి ఎంత రావాలి? కోటి రూపాయలు. కానీ ఎంత వచ్చింది? పది లక్షలు. సో గవర్నమెంట్కి ఎంత నష్టం వచ్చింది? తొంభై లక్షలు. దీన్నే టూ జీ స్కామ్లో ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల నష్టం అన్నారన్నమాట. కానీ కోర్టులో లాయర్లు ఏం వాదించారో తెలుసా? సార్, మేం తక్కువ రేటుకి ఇచ్చిన మాట వాస్తవమే, కానీ ఎందుకు ఇచ్చామంటే ప్రజలకి తక్కువ రేటుకి ఫోన్ కాల్స్ అందుబాటులోకి రావాలని, టెలికాం ఇండస్ట్రీ పెరగాలని మేం డిస్కౌంట్ ఇచ్చాము. అంతేగాని ఆ మిగిలిన తొంభై లక్షలు మేం జేబీలో వేసుకోలేదు కదా, మరి దాన్ని దొంగతనమని ఎలా అంటారు అని లాజికల్ క్వశ్చన్ వేశారు. టెక్నికల్గా ఆలోచిస్తే లాజిక్ కరెక్టే కదా. పాలసీ తప్పవచ్చు, కానీ అది క్రైమ్ ఎలా అవుతుంది? ఇక్కడే కేసు సగం నీరు గారైపోయింది. కానీ ఆగండి, అస్సలు సినిమా ఇక్కడ కాదు, లైసెన్సులు ఇచ్చే ప్రాసెస్లో జరిగింది. సో అదేంటో చెప్తా వినండి. అప్పట్లో టెలికాం మినిస్టరు a raja ఒక వింత రూల్ పెట్టారు. సాధారణంగా గవర్నమెంట్ కాంట్రాక్టుల్లో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ అనే రూల్ ఉంటుంది. అంటే ఎవరు ముందు అప్లికేషన్ పెడితే వాళ్ళకని. కానీ మనోళ్ళు ఏం చేశారో తెలుసా? సడన్గా రూల్ మార్చేశారు. అప్లికేషన్ కాదు, ఎవరైతే లైసెన్స్ ఫీజు తాలూకు డీడీ I mean demand డ్రాఫ్ట్ని ముందు కడతారో వాళ్ళకే లైసెన్స్ అని అనౌన్స్ చేశారు. అది కూడా కేవలం కొన్ని గంటల ముందు. ఇక్కడే అసలు స్కామ్ జరిగింది. యూనిటెక్, స్వాన్ టెలికాం లాంటి కంపెనీలకు ఈ విషయం ముందే లీక్ అయింది. వాళ్ళు ముందే బ్యాంక్ డ్రాఫ్ట్లు రెడీ చేసుకుని కౌంటర్ దగ్గర నిలబడ్డారు. టాటా, రిలయన్స్ లాంటి పెద్ద కంపెనీలు డీడీ కట్టడానికి వెళ్ళే లోపే కౌంటర్ క్లోజ్ అయిపోయింది. కేవలం నలభై ఐదు నిమిషాల్లో లైసెన్సులు అమ్ముడైపోయాయి.
రియల్ ఎస్టేట్ కంపెనీలకు టెలికాం లైసెన్సులు వచ్చాయి. వాళ్ళు దాన్ని మళ్ళీ విదేశీ కంపెనీలకు టెలినార్, ఎటిసలాట్ వాటికి అమ్మి వేల కోట్లు లాభం పొందారు. ఇంత క్లియర్గా మోసం కనిపిస్తుంటే మరి కోర్టు ఎందుకు వదిలేసింది? జడ్జి ఓపి సైని గారు తన తీర్పులో ఒక మాట అన్నారు. అదేంటంటే, నేను గత ఏడేళ్లుగా ప్రతిరోజు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు కోర్టులో కూర్చొని ఎవరైనా సరైన సాక్ష్యం తెస్తారేమో అని ఎదురుచూశాను. కానీ సిబిఐ ఒక్కటంటే ఒక్క సాక్ష్యం కూడా ప్రూఫ్ చేయలేకపోయింది. డబ్బులు చేతులు మారాయని అందరికీ తెలుసు. కానీ కలైంజర్ టీవీకి వచ్చిన ఆ రెండు వందల కోట్ల రూపాయలు అప్పు రూపంలో వచ్చాయని వాళ్ళు పేపర్స్ క్రియేట్ చేశారు. ఆ మనీ ట్రైల్ని నిరూపించడంలో సిబిఐ ఘోరంగా ఫెయిల్ అయింది. ఫైనల్గా two G scam అనేది ఒక పర్ఫెక్ట్ క్రైమ్గా మిగిలిపోయింది. తప్పు జరిగింది, దేశానికి నష్టం వచ్చింది, సుప్రీంకోర్టు లైసెన్సులు రద్దు చేసింది. కానీ చట్టం దృష్టిలో మాత్రం దొంగ దొరకలేదు. మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగానే స్కామ్ జరగలేదా, లేక మన చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ వల్ల తప్పించుకున్నారా? కింద కామెంట్ చేయండి. Thank you.